jagan కూడా గెలుస్తాం అనుకోలేదు, అవినాష్ రెడ్డి అనుకోలేదు.
అదే. అదే.
అది ప్రిపేర్డ్గానే ఉన్నారు ఓడిపోతామని, అందుకని ముందుగానే రీజన్ చూపించినటువంటి పాయింట్.
అవును. అవును.
ఇక్కడ బేసిక్ ఏంటంటే అప్రకటిత అనధికారిక ఒప్పందం రద్దయిందని చెప్పాలి.
అవును. హుహు.
సుదీర్ఘకాలం పాటు కుప్పంలో వీళ్ళు జోక్యం చేసుకునేవాళ్ళు కాదు, పులివెందులో వాళ్ళు జోక్యం చేసుకునేవాళ్ళు కాదు, వాళ్ళది వదిలేసేయండి అన్నట్టు నడిచిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ మయసభలో ఇద్దరు మిత్రుల తరహాలోనే బాబు రాజశేఖర రెడ్డి రాజకీయమా లేదా కాంగ్రెస్ తెలుగుదేశం అనధికారిక ఒప్పందమా నడిచిపోయింది సుదీర్ఘకాలం పాటు.
హ్మ్. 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 హ్మ్.
పేరుకి పైకి నటించినా పోరాడుతున్నట్టు అక్కడ జరిగిపోయేది.
హ్మ్.
దానికి మొట్టమొదటిసారి తమ స్వార్థంతో తామే చెడగొట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలా అంటే 2014-19 మధ్యలో తెలుగుదేశం పార్టీకి చొరబడే అవకాశం ఇచ్చింది ఎవరు? ఇదే అవినాష్ రెడ్డి, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఒకప్పుడు అక్కడ ఎప్పుడు గెలిచిందంటే వీళ్ళందరూ ఏది ఒకప్పుడు వాస్తవంగా పులివెందుల రాజారెడ్డి ఆయన భార్య కూడా ఓడిపోయారు ఒకనాడు వార్డు మెంబర్లుగా పంచాయతీకి 70లలో. అలాంటి స్టేజీ తర్వాతన రాజశేఖర్ రెడ్డి ఒక స్ట్రాంగ్ ఇదయ్యాక కంటిన్యూ అవుతూ వచ్చింది వీళ్ళ లెగసీ.
హ్మ్. హ్మ్.
అక్కడ వేరే వాళ్ళు పోటీ చేయడానికి కూడా వెనకాడే పరిస్థితి లేదా ఆ ప్రాంతం వాళ్ళ సొంతం అన్నటువంటి రూట్లోకి సాగింది.